గొడవనా ఆడ నేను ఫంక్షన్ హాల్ కాడ బస్ ఆపిన, బస్ ఆపితే రెండు సార్లు రెండు బస్సులు వచ్చినాయి. ఇట్లా చేయటం పెట్టినా, ఆపునాయన ఆపునాయన అంటే అట్లనే వచ్చిండు బస్సు దంచుకొని. ఆడికెళ్ళి ఇడికి నడుచుకుంటూ వచ్చిన. నేను ఎందుకు పెట్టాలి ఈ బస్సు మీరు ఎందుకు ఓడబెట్టమన్నాడు?
చెప్పండి.
మేము అడిగినాము మాకు బస్సు పిరి పెట్టాయో మీకు ఓటేస్తామని.
ఎంతసేపు నుంచి వెయిట్ చేసినావాడా?
ఎంత గంట సేపు నేను ఇడికి ఆడికెళ్ళి నడుచుకుంటూ వచ్చిన ఇడికి ఆడ ఆపలేరని, నేను అర్జెంటు పోయేది ఉందని. ఆ ఈ బస్సు ఈ పిరి ఇది తీసేయాలి. ఒక రోజు తిరుగుతా కళ్ళు కొలుపులు వస్తాలేక మంచిగా ఉంది ఇది. మేము ఎన్నడన్నా ఒకనాడు పోతాలకు మాకేమన్నా ఇదా? ఆ రోజు పోని ఏమన్నా మనం అవసరం ఉంటేనే పోతాము. నేను
హాస్టల్కి అయితే మొత్తం ఏం లేకుండా అయిపోయింది.
నాకు తెలుసు, నీకోసం కాదు. ఆడ బస్సు రెండు ఇద్దరు ఆపలే, డ్రైవర్ కాదు, డ్రైవరే చెయ్యి పెట్టా అడ్డం వచ్చినట్టు వచ్చిన.
మూడు ముగ్గురు ఫోన్ చేశారు సార్లు.
ఓటయ్యిరమ్మా మేము బస్సు పిరి పెట్టు అయ్యా అని అడిగినాము. బాడుకోవాలి
ఇంకోరు
వచ్చి సంకర ఆడుకుంటూ వచ్చి మేము అది పిరి పెట్టాము ఇది పిరి పెట్టామని.
నా బండికి వచ్చిన ఇప్పుడు.
ఇక ఆడోడేమో మొగోడేమో ఏదంటే ఒకటి ఆడి చేసినట, ఒకడు ఆడదాకేమో పైసలు పైసలు లేవంట.
రైట్ పోనీ. ఇంకోరు రా.